ములుగు జిల్లా కేంద్రంలో ఏచూరి సీతారాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి సీతక్క. ఏచూరి మరణం నన్ను తీవ్రంగా కలిచివేసింది. అట్టడుగు వర్గాల పేదల పక్షాన ప్రశ్నించే గొంతుక మూగబోయింది. నీతి నిజాయితీ వ్యక్తిత్వం గల నాయకుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. పేదలకు హక్కుల కోసం మాట్లాడే నాయకులు, ఆదర్శమైన వ్యక్తి ఏచూరి సీతారాం. తెలుగు గడ్డ మీద పుట్టి ఢిల్లీ గడ్డ మీద ప్రజా సమస్యలపై గలం విప్పిన మహానాయుడు ఏచూరి సీతారాం. పేదల కోసం విద్యా, ఉపాధి, పోడు భూమి చట్టం తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. ఏచూరి లాంటి మహనీయులు ఆశయాలు వెయ్యిళ్ళు వర్ధిల్లాలి.
సమస్యల మీద పోరాడేటువంటి, మరి ప్రజలకు హక్కుల కోసం మాట్లాడేటువంటి నాయకులకు ఆదర్శవంతమైన నాయకుడుగా వారి యొక్క జీవితం తెలుగు గడ్డ మీద పుట్టి ఢిల్లీ గడ్డ మీద మరి ఎంతో ఘనమైనటువంటి గొంతును వినిపించి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడ్డటువంటి మహనీయుడు, రాజ్యసభ సభ్యుడు, మరి సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యుడిగా, అదేవిధంగా యూపీఏ 1, యూపీఏ 2లో కూడా కమ్యూనిస్టు పార్టీలు భాగస్వాములుగా ఉన్నప్పుడు అనేక పేదల కోసం విద్యా హక్కు చట్టాలు కావచ్చు, అదేవిధంగా ఉపాధి హామీ చట్టము, తర్వాత పోడు భూముల హక్కు చట్టము, మరి మన ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకురావడం, ఇట్లాంటి చట్టాలలో కూడా వారి యొక్క పాత్ర చాలా అమోఘంగా ఉంది. పేదల కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి పథకంలో కూడా మరి సీతారాం ఏచూరి గారు వారి యొక్క పాత్ర అమోఘంగా ఉంది. వారు ఈరోజు మరణించడం అనేది మనందరికీ చాలా బాధాకరం. వారి గొంతు వినలేకపోతున్నాము ఇక భవిష్యత్తులో అనేటువంటి బాధ మా అందరిలో ఉంది. చాలా చురుకైన నాయకుడు, అదేవిధంగా చాలా ప్రిన్సిపల్స్ అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి, నీతి నిజాయితీ నియమాలతో కూడినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారి మరణం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా కలిచివేసింది. అదేవిధంగా వారి కుటుంబానికి కూడా మేమందరం అండగా ఉంటాం. వారి మరణానికి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. వారి యొక్క ఆశయాలు వెయ్యేళ్ళు వర్ధిల్లాలి. పేదరికం అనేది త్వరగా నిర్మూలించబడాలి, మంచి సమాజం నిర్మించబడాలని వారి యొక్క ఆశయాల వెలుగులో వారి జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్దామని తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తాం.